మూవింగ్ ఆన్, తెలుగు రాష్ట్రాలను కలిపే హైదరాబాద్ అండ్ విజయవాడ జాతీయ రహదారిపై ప్రైవేట్ ట్రావెల్స్ హడలెత్తిచ్చేస్తున్నాయి. ఫిట్నెస్ లేని బస్సులతోటి ప్రయాణికుల ప్రాణాలతో అవి చెలగాటమాడుతున్నాయి. నల్గొండ జిల్లా చిట్యాల మండల పరిధిలో మూడేళ్లలో ఆరు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు దగ్ధమయ్యాయి. తాజాగా కీసర టోల్గేట్ దగ్గర ఒక ట్రావెల్స్ బస్సులో మంటలు చెలరేగాయి. ప్రైవేట్ ట్రావెల్స్ టెర్రర్పై మా ప్రిన్సిపల్ కరస్పాండెంట్ రేవన్ మరింత సమాచారం అందిస్తారు.
హైదరాబాద్-విజయవాడ జాతీయ రహదారి నాలుగు లేన్లుగా మారి దశాబ్దం దాటిన ప్రమాదాలకు మాత్రం బ్రేక్ పడడం లేదు. నిత్యం ప్రమాదాలతో ఈ రహదారి రక్త రహదారిగా మారింది. ఈ హైవేపై ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు హడలెత్తిస్తున్నాయి. దీంతో ప్రయాణికులు తమ ప్రాణాలను చేతిలో పెట్టుకుని ప్రయాణం చేస్తున్నారు. హైదరాబాద్-విజయవాడ జాతీయ రహదారిపై ప్రైవేట్ ట్రావెల్స్ మాఫియా ఆగడాలు, టెర్రర్ను ఒకసారి మనం కూడా పరిశీలిద్దాం.
ఈ హైదరాబాదు విజయవాడ జాతీయ రహదారికి దేశంలోనే అత్యధిక వాహన రద్దీ కలిగిన హైవేగా పేరుంది. ఇది మచిలీపట్నాన్ని పూణేతో కలిపే జాతీయ రహదారి అరవై ఐదులో భాగం. ఉమ్మడి నల్గొండ జిల్లాలో పదిహేను మండలాల్లో ముప్పై మూడు గ్రామాల మీదుగా నూట ఎనభై ఒక్క కిలోమీటర్ల మేర ఈ రహదారి వెళుతోంది. ఈ హైవేను రెండు వేల పదిహేనులో నాలుగు లేన్లుగా అభివృద్ధి చేశారు. నిత్యం నలభై ఐదు వేల వాహనాలకు పైగా రాకపోకలు సాగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఆదివారం సెలవు దినాల్లో ఈ సంఖ్య ఇంకా ఎక్కువగా ఉంటుంది. హైదరాబాద్-విజయవాడ జాతీయ రహదారిపై వందల వేల సంఖ్యలో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు రాకపోకలు సాగిస్తుంటాయి. రాత్రి వేళల్లో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల వేగానికి యాక్సిడెంట్లైన వాహనదారులు బెంబేలెత్తిపోతున్నారు. రాత్రిపూట ప్రమాదాలు జరిగి బస్సుల దగ్ధానికి కారణమవుతోంది. అయితే ఈ ప్రమాదాలు అసలు ఎందుకు జరుగుతున్నాయి? రాత్రిపూట తెల్లవారుజామున అత్యధికంగా యాక్సిడెంట్లు అవుతున్నట్టుగా డేటా చెప్తోంది. దానికి కారణం ఏమిటి? డ్రైవర్ల నిద్రమత్తు, రెండవది అతివేగం కారణం. సో బస్సులకు ఫిట్నెస్ లేకపోవడం ఇంకొక కారణంగా కూడా చెప్తున్నారు. చిట్యాల మండల పరిధిలో మూడేళ్లలో ఆరు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు దగ్ధమైపోయాయి. బస్సులో ఇంజన్లలో సమస్యలు, వైరింగ్లో లోపాలు, అగ్నిమాపక యంత్రాలు లేకపోవడం, యాక్సిడెంట్ అయితే ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ లేకపోతే డోర్సు, గ్లాసెస్ ఇవన్నీ తెరుచుకోకపోవడం, కిటికీ అద్దాలు పగలగొట్టే హ్యామర్లు సైతం అందుబాటులో లేకపోవడం, వీటి వల్ల ఈ ప్రమాదాలు జరుగుతున్నట్టుగా ఐడెంటిఫై చేశారు. ఇక కర్నూలు చేవెళ్ల బస్సు ప్రమాద ఘటనను మరువక ముందే నల్గొండ జిల్లాలో మరో రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ నెల పదకొండున చిట్యాల మండలం వెలిమినేడు సమీపంలో హైదరాబాద్ నుంచి నెల్లూరు జిల్లాకు బయలుదేరిన విహారీ ట్రావెల్స్ బస్సు ఫైర్ యాక్సిడెంట్తో పూర్తిగా దగ్ధమైపోయింది. బస్సులో మంటలు వ్యాపిస్తుండగానే కేకలు వేస్తూ ప్రయాణికులు బస్సు నుంచి ప్రాణాలతో బయటపడ్డారు. బస్సుకు ఫిట్నెస్ లేకపోవడం వల్లే దగ్ధమైందని ప్రయాణికులు చెప్తున్నారు.
రూపాయలు దాటిన వెంటనే ఇమీడియట్లీ ఆ ఇంజన్ నుంచి మంటలు రావడం జరిగింది. ఎవరికి కూడా ఇంటిమేషన్ లేదు. ఎమ్మటే ఇరవై తొమ్మిది మంది తొందర తొందరగా దిగి దిగిపోవడం జరిగింది. బస్సు ఎంత దగ్ధంగా కాలిందంటే, మీరు ఈ ఒరిజినల్ చిత్రాలు చూడండి, ఎంత భయంకరంగా కాలిందంటే ప్రాణ నష్టం జరగలేదు కాబట్టి ఎవరికి ఏం కాలేదు. ఇటువంటి ఇటువంటి ఫిట్నెస్ లేని బండ్లు నాగాల్యాండ్, అరుణాచల్ ప్రదేశ్కి సంబంధించిన ఫిట్నెస్ లేని బండ్లు తీసుకొచ్చేసి రిజిస్ట్రేషన్ ఏపీ తెలంగాణ మధ్య ఈ ప్రాంతాల్లో నడుపుతున్నారు. ఓ వీటికి గవర్నమెంట్ ఎలా ఇది చేస్తుందో నాకైతే తెలియడం లేదు. ప్రజలందరికీ తెలుసు మొన్న జరిగిన సంఘటన కర్నూలులో ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో, వాళ్ళు ఎంత మానసిక క్షోభ అనిపించారో. కానీ ఇటువంటిది యాక్షన్ తీసుకోవాలని నేను ఒక భారతీయ పౌరుడిగా నేను కోరుకుంటున్నాను.
ఈ ట్రావెల్స్ బస్సులు దగ్ధమైన సంఘటనలు ఎక్కువగా ఈ చిట్యాల మండలంలోని వెలిమినేడు శివారులోని పిట్టంపల్లి గ్రామానికి వెళ్లే దారి సమీపంలో, పెదకాపర్తి శివారులో, పెదచెరువు సమీపంలోనే జరిగాయని చెప్పి పోలీసులు చెప్తున్నారు. మితిమీరిన వేగంతో హైవేపై టెర్రర్ సృష్టిస్తోన్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులపై నిఘా పెట్టామని పోలీసులు చెప్తున్నారు. అగ్ని ప్రమాదాలు జరగకుండా ప్రైవేట్ ట్రావెల్స్ డ్రైవర్లకు అవగాహన కార్యక్రమాలు సైతం నిర్వహిస్తున్నారు.
ఇది నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ కావడంతో ఇది మెయిన్గా విజయవాడ అమరావతికి కనెక్టింగ్ రోడ్డు ఉండటం వల్ల ఇక్కడ మెయిన్గా ప్రైవేట్ ట్రావెల్స్ తోటే ఎక్కువ ఎక్కువ లాంగ్ జర్నీ ఉండటం వల్ల ప్రైవేట్ ట్రావెల్స్ స్లీపర్ కోచ్లు ఎక్కువగా ఉండటం వల్ల ఎక్కువ పబ్లిక్ దాన్నే ఎక్కువ చూజ్ చేసుకుంటారు లాంగ్ జర్నీ ఉండటం వల్ల. దానివల్ల ఈ ఈ రూట్ ఏదైతే నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ పై అనేకంగా ప్రైవేట్ ట్రావెల్స్ అనేవి విపరీతంగా తిరుగుతుంటాయి. ఇవి రాత్రిపూట ఇంకా ఎక్కువగా మూవ్ అవుతుంటాయి. వాటికి అనుగుణంగానే మేము బందోబస్తు ఏర్పాటు చేసుకోవటము, వాడి నియంత్రణ, వాడి ఫిట్నెస్ సంబంధించి ఆర్టీఐ అధికారుల సహాయంతో వారి ఫిట్నెస్ని కానీ వారి వెహికల్ డ్రైవర్ కండిషన్, నిద్ర ఇవన్నీ కూడా ఉంచుతాము.
ప్రయాణికుల ప్రాణాలను పణంగా పెట్టి ట్రావెల్స్ నిర్వాహకులు బస్సుల్ని తిప్పుతున్నా ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని ప్రజా సంఘాలు ప్రశ్నిస్తున్నాయి. ఇక ప్రైవేట్ ట్రావెల్స్
ఈ హైదరాబాద్-విజయవాడ హైవే మీద private mafia, private travels mafia చాలా విపరీతంగా పెరిగిపోయింది. అతి వేగం, అతి దారుణంగా రాత్రి టైంలో ఆ బస్సులు పోయే స్పీడుకు సామాన్య ప్రజలు భయపడుతున్నారు, వాహనదారులు భయపడుతున్నారు. ఆ బస్సులల్లో కనీసం ఎప్పుడైనా ఎక్కితే ఫైర్ సేఫ్టీ ఉండదు. కనీసం సిలిండర్లు ఉంటాయి, ఖాళీ సిలిండర్లు ఉంటాయి ఆ ప్రైవేట్ బస్సులల్లో. కనీసం ఆ ప్రైవేట్ సిలిండర్ ప్రైవేట్ బస్సులకు ప్రైవేట్ బస్సులకు ఒక దగ్గర పర్మిషన్ ఉంటే ఇంకో దగ్గర నడుపుతుర్రు. కనీసం అందులో సిలిండర్లో కనీసం గ్యాస్ ఉండదు. ఏదైనా తగలపడితే ఆ బస్సుని ఆపడానికి ఫైర్ సేఫ్టీ సంబంధించిన పరికరాలు లేవు. దాంతోపాటు ఇన్సూరెన్స్ కూడా ఉండదు. ఇంత ఘోరంగా ప్రైవేట్ బస్సులు నడుపుతుంటే ఆ మాఫియాకు అధికారులు కానీ, సంబంధిత అధికారులు కానీ, ఆర్టీఏ అధికారులు కానీ కనీసం సంవత్సరంలో ఒక్కసారి కూడా ఆ బస్సులు తనిఖీ చేసేది ఉండదు.
ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులకు ఫిట్నెస్ ఉండదు, ఇన్సూరెన్స్ ఉండదు, పొల్యూషన్ సర్టిఫికేట్ అసలే ఉండదు. ఎక్కడో రిజిస్టర్ అవుతాయి, ఇంకెక్కడో తిరుగుతూ ఉంటాయి. అనుమతి పొందేది ఒక రూట్లో అయితే తిప్పేది ఇంకొక రూట్లో. అనుభవం లేని డ్రైవర్లు స్టేజ్ క్యారియర్లుగా తిప్పుతూ అడ్డగోలుగా దోచుకుంటారనే ఆరోపణలు. వీటన్నిటిపై ప్రిన్సిపల్ కరస్పాండెంట్ రేవన్ మరింత సమాచారం అందిస్తారు.
దేశంలోనే అత్యధిక వాహనాల రద్దీ కలిగినటువంటి ఈ హైవే ప్రమాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. ఈ హైవేపై బ్లాక్ స్పాట్స్ వద్ద జరుగుతున్నటువంటి ప్రమాదాల నివారణకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. కానీ ప్రైవేటు ట్రావెల్స్ మాఫియాకు అడ్డు అదుపు లేకుండా పోయింది. దీంతో నిత్యం ప్రమాదాలు జరుగుతున్నాయి. నిబంధనలకు విరుద్ధంగా తిరుగుతున్నటువంటి ప్రైవేటు ట్రావెల్స్ మాఫియాపై కూడా జుల్పిస్తే అగ్ని ప్రమాదాలకు చెక్ పెట్టడంతో పాటు ప్రయాణికులకు భరోసా కల్పించినట్లు అవుతుంది. కెమెరా పర్సన్ కుశల్తో రేవణ్, TV nine, చిట్యాల.